హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మూడు మొక్కలకి ఎన్ని పువ్వులు కాచాయో మీకు చూపిస్తాను. చాలా ఆసంగా ఉన్నాయి కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కనకంబరాలు. చాలా పువ్వులు వచ్చాయి. కేవలం మూడు మొక్కలకే ఎక్కువ పువ్వులు రావడం నాకు ఇంకా ఆనందంగా ఉంది. ఎవరన్నా కనకంబరాలు ఇష్టమైన వాళ్ళైతే జస్ట్ మూడు కుండీలు ఉంటే సరిపోతుంది, మనకి ఒక అరమోరన్న దండ వచ్చేస్తుంది అన్నమాట. ఆ ఉద్దేశంతోనే మీకు ఈ మొక్కలు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎన్ని గుత్తులు ఉన్నాయో, మొక్కంతా గుత్తులే. ఇంకా విడవాల్సిన గుత్తులు ఇంకా ఉన్నాయి. కొత్తగా వచ్చే మొగ్గలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ మొక్క మొదల భాగం చూడండి, ఒకే మొక్క అన్నమాట. మల్లెపూల కన్నా కనకంబరాలు పెట్టుకుంటే తల బరువు ఎక్కకుండా తేలికగా ఉంటుంది. ప్లస్ ఎక్కువసేపు వాడిపోకుండా మన తలలో కూడా ఫ్రెష్గా కనిపించేవి కనకంబరాలు. ఇక మొక్కకైతే చెప్పనవసరం లేదు, కొయ్యకుండా ఉంటే వారం రోజులు అలానే ఉంటాయి. కింద పడిన పువ్వు కూడా చాలా నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే నేనైతే ఎక్కువ కోయడానికి ఇష్టపడను, కానీ కొయ్యక తప్పలేదు. చూస్తున్నారు కదా, ఒకే ఒక మొక్క ఇది. మరో రెండు మొక్కలు చూపిస్తాను. చిన్న కుండీల్లో చిన్న మొక్కలు ఇవి. కోస్తే ఎన్ని వస్తాయని చూడడానికి కోయడం మొదలుపెట్టాము. ఎంత గుత్తులు గుత్తులుగా, ఎంత అందంగా, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో చూడండి. తక్కువ స్పేస్ ఉన్నా, అసలు స్పేస్ లేకపోయినా సరే ఇలా 3-4 కుండీలు పెట్టుకొని కనకంబరాలు వేసుకుంటే మన గుప్పిళ్ళ నిండా పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఏమంటారు? చూడండి, ఈ మూడు మొక్కలు కోస్తే ఎన్ని పువ్వులు వచ్చాయో. టిఫిన్ ప్లేట్ అయితే నిండిపోయింది పూలతో. రూపాయి ఖర్చు పెట్టకుండా బయట నుంచి కనకాంబరాల నారు కొనకుండా పక్కింటోళ్ళను ఎదురింటోళ్ళను అడిగి విత్తనాలతో ఈజీగా పెంచేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.